కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారామపురం గిద్దలవారి రామాలయంలో నుండి ముమ్మిడివరం శాసనసభ్యులు శ్రీ దాట్ల సుబ్బరాజు గారు రాము రాముల వారిని దర్శించుకుని తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ బూత్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, మహిళలు ఎంతో ఉత్సాహంతో ఆయన వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇదిగో
కంగ్రాట్స్ కంగ్రాట్స్.
మీరు వెళ్ళేయండి. మాయా ఇదే రావణాలు తగ్గింది.
కంగ్రాచులేషన్స్.
మీరు మైంగ్ వచ్చాను, మైంగ్ వచ్చాను. రెండు గారు మీరు మైంగ్ వచ్చాను.
ఏమైంది కంగారు లేదండి?
కాలుకి లోనెట్టినట్టు ప్లేస్ సరిపోలేదు మనం ఇచ్చినప్పుడు ప్లేస్ ఇచ్చింది.
పే చేస్తే ఇప్పుడు ఇస్తారు, పండక్కి సంక్రాంతికి ఇస్తాం.
ఇవ్వాలండి
ఇల్లు పెట్టుకోండి.
చిన్నగా అదే అండి.
గ్యాస్ బండ్ కూడా తెలుసుకుందాం.
ఒకరున్నాడండి ఇరవై మన కార్యకర్తలు బాగా
మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిందమ్మా. చంద్రబాబు నాయుడు గారు మీ అందరినీ కలిసి రమ్మన్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు మీకు సూపర్ సిక్స్ అదే నేను మనోళ్ళకి అదే తల్లికి వందనం వచ్చిందా?
వెళ్ళాలా?
బస్సు బస్సు ఉచితం. మరి రైతు కుటుంబం అయితే మీకు ఇరవై
రావండి ఒక్క నిమిషం.
నాలుగు వేలు ఇస్తున్నారా? నాలుగు వేలు ఓకే. సిలిండర్ డబ్బులు బాగా వేసాం మరి చూసుకోండి. పడినాయా?
జరగాల అది.
గ్యాస్ డబ్బులు బుర్ర చదద్దా? డబ్బులు ఇచ్చి మేము తీసుకోమని
వీళ్ళందరూ బాధితులండి. నాలుగు ఎకరాలండి శ్మశానం ఆక్యుపేషన్ మరి సర్వే చేసేస్తాం.
అది బోధ మరి బోధ వేసుకోవాలి. పంట ఇబ్బంది లేకుండా బోధేయాలి. పెన్షన్ ఇస్తారా? ఎంత మరి నీకు ఆ పథకాలు ఇస్తాం, మీరు అందరూ గుర్తుంచుకోవాలి.
మేము గుర్తుంచుకుంటాం సార్.
ఇక లోకల్గా సమస్యలు ఏమన్నాయి?
వీళ్ళు బాగా చేస్తారు.
మాకు లోకల్లో సమస్యలు అయితే ఏం లేదు సార్. వాటర్ కొంచెం వైట్ గా రావట్లేదు సార్.
వైట్ కలర్ తగ్గింది,
ఆ, మబ్బుగా వస్తుంది, కొంచెం తాగడానికి ఇబ్బంది
వైట్ మురుగ్గా వస్తున్నాయి సార్.
రోడ్డు డ్రైన్ ఇబ్బంది లేదు.
ఆ, లేదు సార్, బాగానే ఉంది.
అలా.
ఒక ఫైవ్ డేస్.
అయింది. చంద్రబాబు నాయుడు గారు మీ అందరినీ కలిసి మరి ఎలక్షన్స్ ముందు మీకు సూపర్ సిక్స్ పథకాలు హామీ రాసిచ్చాము కార్డు. అవన్నీ అందినాయా లేదా, ఎంతవరకు అందినా, ఇంకేం చేయాలన్నదే ప్రోగ్రాం. తల్లికి వందనం అమ్మఒడి లేదు,
తల్లికి వందనం.
జగన్ గారిది అమ్మ వెళ్ళిపోయి ఇంటికి. తల్లికి వందనం ఇస్తున్నాం మనం. ఎంతమంది అంతమంది కాడ ఒకరికి ఇచ్చేవాడు, మనం అందరికి ఇస్తున్నాం. పెన్షనర్ మరి ఎలక్షన్స్ ముందు మీకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ రాసిచ్చాం హామీలు.
మనవాడు వస్తుంది బాగుంది డబ్బులు వస్తాయండి, ముగ్గురికి వస్తాయి.
అన్నీ వచ్చినాయా? నేను కూడా సార్.
పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందా? గ్యాస్ వచ్చిందా?
ఉపాధి పని
ఉపాధి పని డబ్బులు పట్టలేదంటండి.
మీరు కష్టపడే
లేదు సార్, చేద్దాం.
పెడదాం పెడదాం అలా ఆయన బాబాయ్ వెళ్ళొచ్చు సార్.
ఇంకో ఇంకో రెండు పాంతలు అందరూ చెప్పి కలర్ ఫోటో.
ఏమో పెన్షన్ వస్తుందా? గ్యాస్ వచ్చిందా? మీ మీ ఇంట్లో వచ్చిందా?
మామగారినండి.
మీ అబ్బాయికి వచ్చింది.
ఒకసారి నేను చేస్తానండి, నేను చేస్తాను ఒక ఐదు నిమిషాలు.
పిల్లలు మీ మనవలకి తల్లికి వందనం వేసాం చదువుకోవడానికి వచ్చినాయా? ఏమ్మా పిల్లలేరా?
పెద్దోళ్ళే సార్.
పిల్లలా? పెద్దలు ఎవరా? ఓకే ఓకే ఓకే. రేపు
తిరిగి
మొత్తం మాడిపోద్ది. ఓకేనా? ఓకే, సరిపోతుంది సరిపోతుంది.
ఓకే సార్, జాగ్రత్త.
వచ్చాను.
Okay okay okay. Train
cement road వేసి మనం పాతికేళ్ళు అయింది ఇది.
cement road అదే మీకు అందరికంటే ముందు సిమెంట్ రోడ్ వేసాం కదా.
మరి పైపులు పెట్టాం అప్పుడు చిన్న ఇరుకు రోడ్డు అండి.
మరి ఇప్పుడు లేని వాళ్ళు అందరికి రోడ్లు వేసాం, మీకు వేస్తాం. రోడ్లు లేని వాళ్ళు అందరూ రోడ్లు వేసి మీకు వేస్తాం. ఏమా పెన్షన్ వాళ్ళు ఉన్నారు ఇంట్లో? పెన్షన్ వస్తుంది కదా, నాలుగు వేలు. గ్యాస్ వచ్చింది. పిల్లలు పిల్లలకి తల్లికి వందనం పడిందా?
కొత్త కొత్త కనెక్షన్ కావాలమ్మా నీకు? అమ్మాయి కొత్త కనెక్షన్ కావాలా?
ఆగస్టు పదిహేను. మీ రైతు కుటుంబం అయితే పది ఇరవై వేల రూపాయలు వచ్చే నెల వేస్తాం.
కొత్తగా కొత్తది కావాలా? నా దగ్గర పాతికేళ్ళు అయింది రోడ్డు వేసి.
ట్రైన్ లేక
అప్పుడే పైప్ లైన్ వేసి రోడ్డు వేసి లో లెవెల్ అయిపోయిందండి రోడ్డు.
పెడదాం.
వర్షం వస్తే రోడ్డు మీద నీరు దా రండి.
ఇలా ఈ ఇక్కడ
మల్లేష్ గారు లేరండి.
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరాల సందర్భంగా మీ అందరినీ కలుద్దామన్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు మీకు అనేక హామీలు ఇచ్చాం. ఆరు ఆరు హామీలు ఇచ్చాం, ఐదు పూర్తి చేస్తాం ఈ సంవత్సరం. సంవత్సరం నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కల్లా ఇంక సమస్యలు ఏమైనా అన్ని పరిష్కారం చేస్తాం. జనరల్గా ఏమైనా సమస్య ఇక్కడ మీకు కదా?
లేవండి, ఒకే పైపు ఉందండి పది మందికి.
పది మంది కోటి
ఇంకేముందని పడలేదు అంటే దరఖాస్తు ఎవరో
ఏమన్నా నెక్స్ట్ నుంచి ఫ్రీగా వస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, కోట్లు అప్పులు చేయడం.
నా చెప్పండి, నేను ఇష్టం చెప్తా.
అయినా ఇచ్చిన హామీలన్నీ కూడా చేసుకుంటారు. ఈ సంవత్సరం మీకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు అన్ని ఇచ్చాం, ఐదు ఇచ్చాం. ఈ ఈ సంవత్సరం హౌస్ సైట్ లేని హౌస్ సైట్, ఇల్లు రోల్ ఇల్లు ఇల్లు కట్టుకున్న ఇల్లు రెండు కూడా ఈ సంవత్సరం
వీళ్ళు చాలా మంది కుర్రోళ్ళు పిల్లల స్థలాలు లేవని చెప్పి పెట్టాం.
ట్రైన్ ఇటు పక్క ట్రైన్.
ఆ పక్క.